ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఈశ్వరార్పణమస్తు.
మనకి మే పన్నెండో తారీఖున వైశాఖ పౌర్ణమి. ఏంటి ఈ పౌర్ణమి యొక్క ప్రత్యేకత గురుగారు? ఈ రోజును మనం ఎలా వినియోగించుకోవచ్చు? ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు ఈ రోజు?
వాస్తవానికి వైశాఖ మాసము అనేటువంటిది ఒక ప్రాధాన్యతతో కూడుకున్నది. అందలి ఈసారి వచ్చేటువంటి పౌర్ణమి సోమవారం రావడము స్వాతి నక్షత్రం మిళితంతో ఏర్పడుతుంది. విశాఖ నక్షత్రం పూర్తిగా ఉంది. అసలు వాస్తవానికి ఏంటంటే పార్వతీ పరమేశ్వరుల్ని ఇరువురిని కూడా ఏకంలో ధ్యానం చేసే రోజు ఏదైనా ఉంది అంటే అది పౌర్ణమి. అది ఏ పౌర్ణమి అయినా కానీ, వైశాఖ, శ్రావణ, భాద్రపద, ఆశ్వీజ ఏదన్నా పౌర్ణమి రోజు పార్వతీ పరమేశ్వరులకి మనం నమస్కారం చేసుకుని మన యొక్క కష్టాలను చెప్పుకుని నన్ను గట్టెక్కించవయ్యా అని చెప్పడానికి విశిష్టమైనటువంటి రోజుని పౌర్ణమి అంటారు. ఎందుకు పౌర్ణమికి అంత విశిష్టత వచ్చింది అని అంటే, ఈశ్వరుడికి ఏవైతే ఉంటాయో అవే అమ్మవారికి కూడా వర్తిస్తూ ఉంటాయి. ఈశ్వరుడి యొక్క శిరస్సు మీద అర్ధచంద్రం ఉంటుంది, అమ్మవారి శిరస్సు మీద కూడా అర్ధచంద్రమే ఉంటుంది. ఈశ్వరుడికి త్రినేత్రాలు ఉంటాయి, అమ్మవారికి త్రినేత్రం ఉంటుంది. వారి ఇరువురు అంటే రెండు అర్ధచంద్రాకారాలు ఇలా కలిసినప్పుడు పూర్తి బింబం ఏర్పడి దాన్ని పౌర్ణిమ అనేటువంటి వ్యవస్థలో లెక్క వేశారు. అయితే ఇందులో వైశాఖ మాసంలో వచ్చేటువంటి ఈ పౌర్ణమి స్వాతి నక్షత్ర విశాఖాయుక్తాలతో కడుక్కుంది కాబట్టి ఆ రోజున ఎవరైతే ఆర్థికంగా నలిగిపోయి నా వల్ల ఇక జీవితం లాగలేకపోతున్నాను, ఇన్ని కష్టాలు నాకే భరిస్తున్నానా, ఎందుకు వచ్చింది, నేను అసలు మానవ జన్మ ఎందుకు ఎత్తాను, నా అంత దరిద్రుడు ఇంకో లేడు అనుకున్నటువంటి ఎవరు ఎవరన్నా సరే నేను చెప్పిన పని చేసుకోండి. పౌర్ణమి, వైశాఖ మాస పౌర్ణమి రోజు చెప్తున్నా, తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటలలోగా ఏదన్నా శివాలయంలో స్వామివారిని దర్శనం గావించి స్వామివారికి మొట్టమొదటగా నీళ్ళతో అభిషేకం చేసుకుని చెరుకు రసము, అదేవిధంగా ఆవు పాలు, తదనంతరం తేనె, ఆవు పాలు, చెరుకు రసం, తేనె, ఈ మూడు విడివిడిగా అభిషేకం చేసుకుని ఆ వచ్చిన తీర్థాన్ని పక్కగా పెట్టుకుని స్వామివారికి భస్మాలంకరణ చేసి ఇంత అన్నం ఒక ముద్దగా చేసుకుని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి, తెల్లటి అన్నం ఎప్పుడూ పెట్టకూడదు భగవంతుడికి. తెల్లటి అన్నంలో కాస్త పెరుగు, కొంచెం బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి అది మధ్యాహ్నం మీరు భోజనం చేస్తే, ఏ ఈ తీర్థం పక్కగా పెట్టుకున్నారు చూసారు, ఈ తీర్థాన్ని మీరు ఎక్కడైనా ఉంచుకుని రా సాయంత్రం వేళ ఐదున్నర నుంచి ఏడు గంటల్లోగా మళ్ళా మీ ఇంట్లో దీపారాధన గావించుకుని ఈ తీర్థాన్ని కాలభైరవాష్టకం విన్నా లేదా మహామృత్యుంజయ మంత్రం వింటూ స్వీకరించేయండి. స్వీకరించేసి ఇంకేం తీసుకోవడానికి ఉండదు, అంతే.
ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు అనేటువంటి పక్కకి వెళ్ళిపోతాయి. సరే, దగ్గరలో శివాలయం దొరకలేదు, అమ్మవారి దేవాలయం ఉంది. అమ్మవారి దేవాలయంలో ఏం చేసుకోవాలి? ఇదే టైం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు ఒక ఇరవై రూపాయలు కనకాంబరాలు తీసుకోండి. ఒక ఐదు ఎర్రటి మందారాలు, ఎర్రటి మందారాలు గురగుర మాకు దొరకలేదు అన్నారు. ఎర్రటి పూలు ఏదన్నా సరే ఎర్రగా ఉండాలి. గులాబీ అయితే చిట్టి గులాబీలు ఉంటాయి, అవి ఒక ఐదు, ఇవి ఒక ఇరవై ఒక ఇరవై రూపాయలు చటాకు అనుకోండి. కనకాంబరాలు తీసుకుని అవి రెండు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అమ్మవారి ఎదురుగా కూర్చుని దరిద్ర ధ్వంసిన్యై నమః, లేకపోతే సర్వ రక్ష భయంకరిణీ నమః అని అమ్మవారి నమస్కారం. అంటే ప్రతి దాంట్లోనూ నన్ను రక్షగా చూడమ్మా అని చెప్పి యాభై నాలుగు పర్యాయములు చెప్పుకుని ఆ పుష్పం తెచ్చుకుని ఇంట్లో పక్కగా పెట్టుకుని మరుసటి రోజు ఉదయానికి ఆ పుష్పం వడిలిపోతుంది. ఆ వడిలిపోయిన పుష్పాన్ని నీళ్ళల్లో వేసుకుని ఆ తర్వాత స్నానం ఆచరించేయాలి. ఇలా చేసుకుంటే అమ్మవారి అనుగ్రహంతో పౌర్ణమి రోజు విశిష్టంగా వైశాఖంలో వచ్చేటువంటి ఈ పౌర్ణమికి దశమహావిద్యల్లో తారాదేవి విద్య సాధన చేయడానికి ఉపయోగపడుతుంది. తారాదేవి అంటే ఈశ్వరి, అంటే అమ్మవారిని అద్దంలో చూసినప్పుడు ఏ మన ప్రతిబింబం ఏ విధంగా కనబడుతుందో కాళికాదేవి ప్రతిబింబ రూపంగా తారాదేవిని చెప్తారు. కాబట్టి తారా విద్యా ఉపాసన చేయడానికి వైశాఖ పౌర్ణమి మంచి రోజు. ఆ రోజున మీ గురువుగారు ఎవరన్నా సరే చక్కగా మీకు మంత్రోపదేశం చేస్తే ఏదో ఒక మంత్ర సాధన చేయండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి మీ అందరికీ.
సో ఈ దశమహావిద్యలకు సంబంధించిన హోమం కూడా జరిపించుకుంటే మంచిదా గురుగారు ఆ రోజు?
వాస్తవానికి దశ మహావిద్యలు అనేది ఒక సపరేటమైనటువంటి చాప్టర్. ఆరో అన్ని దశ మహావిద్యలు అందరూ చేయరు. కేవలము ఒక్కొక్క అతను ఒక్కొక్క విద్య మాత్రం ఉపాసన చేసుకోగలుగుతాడు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నట్టుగా దశ మహావిద్యల్లో ప్రథమైనటువంటిది నేత్రయుక్తమైనటువంటిది కాళీదేవి. అందుకే మీరు ఎవరినైనా కాళీ ఉపాసన, దక్షిణ కాళీ ఉపాసకులే మీకు ఎక్కువ మంది తగులుతారు. ఈ విద్య వాళ్ళు అరుదుగా తగులుతారు. మీరు పౌర్ణమి రోజు చేసుకుంటే గనక అర్ధనారీశ్వర హవనం చేయించుకోండి. అంటే పార్వతీ పరమేశ్వరులు ఇరువురిని కూడా హవన కార్యక్రమంలో చెప్తూ ఉంటారు. అది రుద్రం కానీ ఇటు దుర్గ కానీ, ఇలా రుద్ర రుద్రిణి మనకి నమక చమకాల్లో కూడా ఉంటుంది. భవస్య దేవాయ నమః, భవస్య దేవస్య పత్నే నమః, శివాయ దేవాయ నమః, శివస్య పత్నస్య దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః. అలాగా అమ్మవారిని అయ్యవారిని ఇరువురిని కూడా కలిపి చెబుతూ ఉంటారు. ఇలా మనం ఆ రోజు పార్వతీ పరమేశ్వరులకు సమేతంలో స్తోమత ఉన్నవాళ్ళు హోమం చేసుకోవడం కూడా మంచి విషయం.
గురుగారు, ఈ పూజా కార్యక్రమాల విషయంలో ఎలాంటి పనులు చేసుకుంటే బాగుంటుందో మీరు చెప్పారు. సాధారణంగా ఆ రోజు ఇంకా ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు? లైక్ కొన్ని కొన్ని విషయాల్లో ఎలాంటి నియమాలు పాటిస్తే బాగుంటుంది అంటారు? ఓవరాల్గా ఆ రోజు ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వాస్తవానికి అండి, వైశాఖ మాసంలో పౌర్ణమి దగ్గర నుంచి అమావాస్య యుక్తం వచ్చేంత వరకు లోపు రోహిణీ కార్తె ప్రారంభమవుతుంది. కాబట్టి వైశాఖ పౌర్ణమి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని అమావాస్య వరకు ఏదో ఒకటి తృణమో పణమో దానం చేసుకోండి అని చెప్తారు. అది పౌర్ణమిలో మొదలుపెట్టుకుని ఈసారి సోమవారం వచ్చింది కావున ఏదన్నా ఒక మట్టి కుండ లేదా ఒక రాగి కలశం, దాంట్లో కాస్త నీళ్లు పోసి దానం, లేదు ఎవరికైనా బట్టలు, ఇలా మనం దానయుక్తాలు చేసుకోవడం వల్ల ఆ రోజు దానయుక్తం చేయడం వల్ల పరమశివుడు ఆనందభరితంగా, ఎవరన్నా సరే మాట ఎప్పుడు ఇస్తారంటే తను ఆనందంగా ఉన్నప్పుడు ఇస్తారు. బాధలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి నాకు పది రూపాయలు కావాలన్నా నాకు అవసరం, నేను ఇబ్బందిలో ఉన్నా అంటాడు. అదే సంతోషంగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి అడిగాం కానీ నేను చూసుకుంటానంటారు. అలా దానము అనేటువంటిది విశిష్టమైన రోజులు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆ రోజు దేవతామూర్తులు ఆనందభరితంతో ఉంటారు కాబట్టి ఆనందంలో అడిగితే ఏదన్నా ఇస్తారు అన్న నానుడి కరపట్టి ఆ రోజు నుంచి దానాలు చేయండి, మీ యొక్క వ్యవస్థలో జాతకాల్లో కానీ మీ ఇబ్బందుల్లో కానీ స్వామివారు పక్కకి తరుపుతూ ఉంటారని ప్రతీక. మన శాస్త్రంలో కూడా ఎప్పుడూ కూడా సైకలాజికల్గా ఒక మాట ఉంటుంది, కోపంగా ఉన్నప్పుడు ఎవరితోటి మాట్లాడకు, ఆనందంగా ఉన్నప్పుడు కూడా మాట్లాడకు. ఎందుకంటే ఆనందం ఎక్కువైతే వరాలు ఇచ్చేస్తావు, బాధలో ఉండి మాట్లాడితే దెబ్బలు పడతాయి, విసిగిస్తున్నావు ఏమిటి అని. అందుకని కోపంగా ఉన్నవాడిని, అతి ఉత్సాహంగా ఉన్నవాడిని వీరిద్దరితోటి ప్రమాదం అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి పౌర్ణమి నుంచి ఏదో ఒకటి దానం, ఏదీ లేదు చీమలు కాస్త పంచదార పెట్టండి, పావురాలకి కాస్త మేత వేయండి, అలా వెళ్తున్నారా ఒక గడ్డి పరక తీసి ఆవుకు పెట్టండి, ఏదన్నా దానం దానమే. నీ చేత్తో మనస్ఫూర్తిగా అవతల వాడికి నీకు ఉపయోగం లేని అవతల వాడికి ఇచ్చినా అది దానయుక్తంలోకే వెళ్తుంది.
సో వైశాఖ పౌర్ణమి రోజు అన్ని విధాలా కలిసి రావడానికి మనం ఏం చేసుకోవాలి, ఎలాంటి దానాలు చేసుకోవాలి, మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
పరమేశ్వర అర్పణ వస్తు.